మీరందరూ కమలం గుర్తుకేయాలమ్మా, పువ్వు గుర్తుకు ఓటు. పట్టుకో. ఏమ్మా, కమలం గుర్తుకేయాలా? ఆ?
అభివృద్ధి కావాలంటే మన ఏరియా
ఒక అవకాశం ఇవ్వండి. అమ్మా, ఒక అవకాశం ఇవ్వమ్మా. కమలం గుర్తమ్మా.
కమలం గుర్తు ఓటేయండి.
ఇంటింటి కొలాయి చూడమ్మా.
కమలం, కమలం గుర్తు.
రైట్. రైట్, దాన్ని ముట్టుకో. రైట్ అన్న. రే, ఉండు, ఉండు, రా. Right sir.
ఆజ్ఞలపై వీరు మీ యొక్క ప్రజలను ఎంతో చక్కగా పరిపాలించే భాగ్యాన్ని, మరి ముఖ్యంగా ప్రభా, నీ చిత్త ప్రకారమే వీరికి ఘన విజయాన్ని దయచేయమని మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. సర్వశక్తిగల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ వీరికి ఘన విజయాన్ని దయచేయును గాక.
రూపాయలు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క వికలాంగునికి 3000 ప్లేస్లో జూలై 1వ తారీఖు నుంచి 6000 ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 నెలలు కలుపుకొని 9000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక కుటుంబంలో నలుగురు అమ్మాయిలు, అబ్బాయిలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి సంవత్సరానికి 15,000 ప్రకారము ఇవ్వాలని ఎన్డీఏ కూటమి నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసున్న మహిళలకి, వాళ్ళకి ఏ రకమైన పెన్షన్ లేదు. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళలో సుమంగళులు అయిన ఉన్న అమ్మాయిలు అందరికీ, స్త్రీలందరూ కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తామమ్మా. నెలకి 1500. ఇక్కడున్న మీ అందరు కూడా నెల నెల 1500 రూపాయలు వస్తుంది మీ అకౌంట్కి. ఇది ఒకసారి బాగా అర్థం చేసుకోండి. 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళలో ఉన్నవారు ఎవరైనా వితంతులు ఉంటే పెన్షన్ వస్తుంది, కానీ సుమంగళికి ఎవరికి పెన్షన్ రాదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గౌరవంగా మీకు ఆడబిడ్డ నిధి అనే ఒక ప్రోగ్రాం కింద 18 ఏళ్ళు నిండిన అమ్మాయికి 59 ఏళ్ళ వరకు ఉన్న వారికి నెల నెల 1500 ప్రకారము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మీ కర్నూలు జిల్లాలో మన ఆడ వాళ్ళందరూ కూడా ఎక్కడికైనా ఆర్టీసీ బస్సులు పోతే మీకు టికెట్ ఉండదు, ఫ్రీ టికెట్. మీరు ఆదోనికి వచ్చి ఉరుకుందీరని పోతే పోవడానికి రావడానికి కూడా ఫ్రీ, కర్నూలు పోతే ఫ్రీ, ఎక్కడ పోయినా మన జిల్లాలో ఎక్కడ పోయినా కూడా మీకు ఆర్టీసీ బస్సుల్లో మీ భర్తలు టికెట్ తీసుకుంటారు కానీ భార్యలు పిల్లలకి వాళ్ళకి టికెట్ ఉండదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి, చదువుకున్న చాలామంది మన రాష్ట్రంలో పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. మరి వాళ్ళకి ఉద్యోగాలు ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ వ్యవస్థల్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వచ్చే వరకు వాళ్ళకు కూడా ప్రతి నెల నిరుద్యోగ భృతి అని 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి మరి ఈరోజు రైతులకు ఒక సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు బంధు కింద మా ఎన్డీఏ ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఇవి కాకుండా పెళ్లి కానుక ఉంది. ఇప్పుడు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అందరు కూడా పెళ్లి కానుక 1,00,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న బీమా ఉండింది మన ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ గవర్నమెంట్ వచ్చినాక తీసేశారు. ఆ చంద్రన్న బీమా కింద గతంలో యాక్సిడెంట్ అయితే 5 లక్షలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షలు చంద్రన్న బీమా ఇవ్వడానికి, అన్నా క్యాంటీన్ మరలా స్టార్ట్ చేస్తాం. రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక ఇవన్నీ కూడా, మరి సంక్రాంతి కానుక ఇవన్నీ కూడా మరలా స్టార్ట్ చేస్తాం. గతంలో ఉన్న స్కీములన్నీ కంటిన్యూ చేస్తూ మరి కొత్తవి ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఏ రకంగా చేస్తారు, దీనికంతా ఇంత డబ్బు కావాలా, ఎక్కడుంది డబ్బు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇన్ని రోజులు అప్పులు చేసి బటన్ నొక్కారు. మా చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరంగా తీసుకొని వచ్చి మరి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడానికి ఆయన దృఢ సంకల్పంతో, ఆయన పరిపాలనా విధానంతో ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మీ అందరికీ ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడు మన అభ్యర్థి వాల్మీకి సోదరుడు డాక్టర్, పంటి డాక్టర్ ఈయన. ఆయనవి దాదాపు మన తెలంగాణలో, ఆంధ్రాలో, తమిళనాడులో, బెంగళూరులో ఆయన బ్రాంచ్లు దాదాపు 140-150 బ్రాంచ్లు ఉన్నాయి. మన ఆదోన్లో కూడా ఒక హాస్పిటల్ ఉంది. ఈయన మాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎంత చనువు ఉందో నరేంద్ర మోడీ, అమిత్ షా గారి దగ్గర ఆయనకు అంత చనువు ఉంది. ఎందుకంటే మనము మన కర్నూలు పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 6 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకే చనువు ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ, అమిత్ షాతో ఎవరికి చనువు లేదు. ఈయన మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ కొద్దీ అదనంగా ఫండ్స్ తీసుకొచ్చి మన ఆదోని నియోజకవర్గంలో గ్రామాలు అయితేనేమి, పట్టణాన్ని అయితేనేమి అన్ని రకాలుగా ముందుకు తీసుకోవడానికి పెద్ద అవకాశం ఇది. ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించండి. ఈ అవకాశం అనేది మిగతా నియోజకవర్గాల్లో లేదు.
ప్రభుత్వం నుంచే ఇచ్చే విత్తనాలే దొంగ విత్తనాలైతే, నకిలీ విత్తనాలైతే రైతు ఏం చేస్తాడయ్యా? ఆలోచన చేయండి. ఇది న్యాయమా? ఎరువులు సమయానికి మనం అడుగుతా ఉన్నారు. ఇక్కడ పెద్దగా ప్రభుత్వం ప్రకటిస్తుంది రైతు భరోసా కేంద్రాలని. జగన్మోహన్ రెడ్డి చెప్తారు రైతు భరోసా కేంద్రాలు పెట్టేశాము, దాంట్లో 102 సేవలు మీకు ఉచితంగా ఇస్తాం, విత్తనాలు మొదలుకొని, ఎరువులు మొదలుకొని, పెస్టిసైడ్స్ మొదలుకొని అన్నీ కూడా మీరు అమ్ముకునేదాకా మేమే సర్వీస్ చేస్తాను. మీ గ్రామస్తులు సూటిగా అడుగుతా ఉన్నా, రైతు భరోసా కేంద్రంలో ఏమైనా దొరుకుతా ఉందా మనకి అని అడుగుతా ఉన్నా. ఖాళీ సంచి కూడా దొరకదని ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు ఇక్కడ. మరి ఎందుకు పెట్టారయ్యా? డబ్బులు మాత్రం రైతు భరోసా కేంద్రం పెట్టడానికి, నిర్వహించడానికి నిధులు మాత్రం నరేంద్ర మోదీ ఇస్తా ఉన్నారు, పేరు మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటా ఉన్నారు. ఒక్క సంచి లేకుండా చేసింది ఇక్కడ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నారు. అయ్యా, అమ్మలున్నారు, అక్కలున్నారు, చెల్లెళ్ళున్నారు, మంచినీళ్ళు కావాలంటా ఉన్నారు. ఏం అడుగుతా ఉన్నారా? బిందెలు తీసుకొని అడుకోపోవాలా, నీళ్లు తేవాలా, ఎంత కష్టమయ్యా, ఆలోచన చేయండి. ఇంటింటికి కుళాయి ఇమ్మని, ప్రతి ఇంటికి ఉచితంగా ఇమ్మని, ఆడవాళ్ళ కష్టం లేకుండా చేయమని నరేంద్ర మోదీ గారు ఒక పథకాన్ని పెట్టి దానికి డబ్బులు ఇక్కడికి ఆదోనికి పంపిస్తే ఎంత పంపించాడనుకుంటున్నారు? 400 కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి ఇక్కడికి పంపిస్తే ఎక్కడ నరేంద్ర మోదీకి పేరు వస్తుందో, ఎక్కడ జనాలకు ఇంట్లో నీళ్లు వస్తే తాగి ప్రశాంతంగా ఉంటారేమో, వీళ్ళు ఉండడానికి వీల్లేదు. ప్రజలు ప్రశాంతంగా ఉంటే నాకు నిద్ర పట్టదనుకుంటున్నాడేమో సాయి ప్రసాద్ రెడ్డి గారు. 400 కోట్లు వెనక్కి పంపించేసినాడు. ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అర్థం చేసి చెప్తా ఉన్నాను.
అయ్యా సాయిప్రసాద్ రెడ్డి గారు, ప్రజలంటే నీకెందుకంత కోపం? ప్రజలంటే నీకెందుకంత కక్ష? ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, చాలా పనులు చెప్తా ఉన్నాడు. అవన్నీ కూడా ఆదోని ప్రజలు ఎందుకు ఇవ్వవు? నరేంద్ర మోదీ గారు వందల కోట్ల రూపాయలు ఆదోనికి పంపిస్తా ఉన్నాడు. అవన్నీ ప్రజలకు అందేలాగా ఎందుకు చేయవు? నీకు ఓటేసి గెలిపించారు కదా, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఎమ్మెల్యే బుగ్రి చేసినావు, 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఇంకెంతకాలం ఆ పదవిలో ఉంటావు? నిజంగా ఆ పదవిలో ఉండడానికి నువ్వు అర్హుడే కాదు అని మాత్రం గట్టిగా చెప్తాను. ప్రజల గురించి పట్టించుకోనివాడు ఎమ్మెల్యేనయ్యా? ప్రజల గురించి పట్టించుకోనివాడు ముఖ్యమంత్రి అవుతాడయ్యా? ఎలా సాధ్యం? జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా చెప్తాడు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తానంటాడు. మళ్ళీ నీళ్లు ఇవ్వకపోతే నేను ఓటే అడగనని చెప్పినాడా లేదా 19లో? చెప్పండబ్బా, చెప్పినాడా లేదా? మళ్ళీ 24 వచ్చింది, నీళ్ళు ఏడా? ఓటు అడగడానికి మాత్రం పొలోమని వచ్చేసారు. ఏమైనా అంటే నా మీద రాళ్ళు వేస్తున్నారు అంటాడు, నా మీద అదేస్తున్నారు ఇదేస్తున్నారు అంటాడు, మళ్ళీ కోడికత్త అంటాడు, మళ్ళీ జనాలు సింపతి కళ్ళు నీళ్లు గారుస్తారు, చివరికి మళ్ళీ ఓటేస్తారు. నిన్న ఎమ్మెల్యే గారు కూర్చొని చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ వాళ్ళంతా రాళ్ళు వేసారు మా మీద అంటున్నారు. అయ్యా మిమ్మల్ని రాళ్ళు వేయక ఇంకేం చేస్తారయ్యా? జనాలకు అన్యాయం చేసే వాళ్ళ మీద రాళ్ళు వేయరా అని అడుగుతా ఉండా. మళ్ళీ ఎవరన్నా పాప మీ గ్రామస్తులు ఎవరన్నా ఏమయ్యా నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం, మాకు నీళ్లు కూడా ఇవ్వవా అని అడిగితే వాడిని పట్టుకొచ్చి కేసు పెట్టండి, వాడిని పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టండి, లేదు పోలీసులు ఎవరు కనబడలేదు రౌడీలు పంపించి వాడిని ఎత్తుకురండి, చితకబాదండి, అటు వదిలిపెట్టండి. ఏమో ఈ గ్రామస్తుల్లో అందరినీ అడుగుతా ఉన్నా, మీకు మంచి ఎమ్మెల్యే అక్కర్లేదా? మీకు రౌడీ ఎమ్మెల్యే కావాలనా? ఒక గూండా ఎమ్మెల్యే కావాలనా? మీకు రావాల్సిన డబ్బులన్నీ ఎత్తుకుపోయే ఎమ్మెల్యే కావాలనా? ఒకే ఒకసారి నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవన్నీ పోవాలంటే, ఆదోనిని బాగు చేసుకోవాలన్నా, ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా తప్పనిసరిగా మార్పు కావాల్సిందే. మార్పు లేకపోతే ఆదోనిని బాగు చేసుకోవాలన్నా, ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా ఎమ్మెల్యేని దించకుండా, ఎమ్మెల్యేని మార్చకుండా ఎలా బాగవుతుంది చెప్పండి? సాధ్యమా? ఒకే ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. నేను ఒక్క మనిషి కాదు, ఇక్కడ 3 పార్టీలు, ఒకవైపున తెలుగుదేశం, ఒకవైపున జనసేన, ఒకవైపున భారతీయ జనతా పార్టీ, ఒకవైపున నరేంద్ర మోదీ, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు, ఇంకో వైపున పవన్ కళ్యాణ్, అందరూ కలిసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాము. ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ఎంతో మందికి ఓట్లు వేసినారు, సాయి ప్రసాద్ రెడ్డిని 3 సార్లు గెలిపించినారు. మీకు గుండు సున్నా పెట్టాడు, నెత్తిన టోపీ పెట్టాడు, మీ జేబులో డబ్బులన్నీ ఎత్తుకుపోయినాడు. నేను అలా చేయను. చదువుకున్న వాడిని, డాక్టర్ని, నరేంద్ర మోదీ గారి శిష్యుణ్ణి, ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి చేయను. ప్రభుత్వాల మెడలు వంచి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మీ గ్రామానికి ఖర్చు పెడతాను, ఆదోనికి ఖర్చు పెడతాను. మాదోనిని ఒక మోడల్గా తీర్చిదిద్దే బాధ్యత మేమందరూ కలిసి తీసుకుంటామని మీకందరికీ హామీ ఇస్తా ఉన్నారు.